ఈరోజు మదనపల్లె పట్టణ అధ్యక్షుడు అరుణ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మా యువత ఆశాజ్యోతి, మా భావితరాల భవిష్యత్తు నాయకుడు. ఎందుకంటే పుట్టినరోజు వేడుకలకు కూడా దావోస్ లో వెళ్ళి అనేక కంపెనీలు లక్షల పెట్టుబడులు, అదేవిధంగా లక్షల ఉద్యోగాలు తెచ్చేటువంటి ఘనత మా యువ నాయకుడు నారా లోకేష్ గారిది. ఆయన గురించి చెప్పుకుంటే కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసి దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా కార్యకర్తల గురించి ఆలోచన చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే యువ నాయకుడు నారా లోకేష్ గారు. అటువంటి నాయకుడి పుట్టినరోజు నలభై మూడు సంవత్సరంలో జరుపుకున్న సందర్భంగా ఈరోజు మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ నందు అందరికీ ఈరోజు బ్లడ్ డొనేషన్ కావచ్చు, అదే విధంగా పాలు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. మా అందరి ఆశయం ఒకటే, మా అందరి కోరిక ఒకటే, రానున్న రోజుల్లో నారా లోకేష్ అన్న గారిని ముఖ్యమంత్రి చేయాలని మనస్ఫూర్తిగా రాష్ట్రంలోని యువతంతా పెద్ద ఎత్తున కోరుకుంటున్నాం. రాబో రోజుల్లో దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా మంచి ఉన్నత స్థానానికి పోయి రాబో రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అదే విధంగా పార్టీ కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై లోకేష్!